నల్లాని రోడ్డు మీద అద్దాల మేడ మధ్య, నల్లాని రోడ్డు మీద అద్దాల మేడ మధ్య సల్లంగా నిలబడిపోయిందా ఆర్టీసీ బస్సు సప్పుడే చెయ్యకపోయిందా ఆర్టీసీ బస్సు సల్లంగా నిలబడిపోయిందా ఆర్టీసీ బస్సు సప్పుడే చెయ్యకపోయిందా ఆర్టీసీ బస్సు సూర్యుడే చూడక ముందు తొలికోడి కూయక ముందు, సూర్యుడే చూడక ముందు తొలికోడి కూయక ముందు పల్లెల్నే లేపకపోయిందా ఆర్టీసీ బస్సు హారనే మూగబోయిందా ఆర్టీసీ బస్సు పల్లెల్నే లేపకపోయిందా ఆర్టీసీ బస్సు హారనే మూగబోయిందా ఆర్టీసీ బస్సు నల్లాని రోడ్డు మీద అద్దాల మేడ మధ్య, నల్లాని రోడ్డు మీద అద్దాల మేడ మధ్య సల్లంగా నిలబడిపోయిందా ఆర్టీసీ బస్సు సప్పుడే చెయ్యకపోయిందా ఆర్టీసీ బస్సు. తెలంగాణ రాష్ట్రం కోసం నీళ్లు మానిదులే అంటూ, భూమి కోసం భుక్తి కోసం సొంత రాష్ట్ర సాధన కోసం, తెలంగాణ రాష్ట్రం కోసం నీళ్లు మానిదులే అంటూ, భూమి కోసం భుక్తి కోసం సొంత రాష్ట్ర సాధన కోసం సబ్బండా వర్గంతోని సకల జనుల సమ్మెలోన, సబ్బండా వర్గంతోని సకల జనుల సమ్మెలోన రోడ్డు కడ్డంగా నిలిచిందా ఆర్టీసీ బస్సు రోషంతో ముందుకొచ్చిందా ఆర్టీసీ బస్సు రోడ్డు కడ్డంగా నిలిచిందా ఆర్టీసీ బస్సు రోషంతో ముందుకొచ్చిందా ఆర్టీసీ బస్సు నల్లాని రోడ్డు మీద అద్దాల మేడ మధ్య, నల్లాని రోడ్డు మీద అద్దాల మేడ మధ్య సల్లంగా నిలబడిపోయిందా ఆర్టీసీ బస్సు సప్పుడే చెయ్యకపోయిందా ఆర్టీసీ బస్సు. తెలంగాణ రాష్ట్రం వస్తే ఉద్యోగాలొస్తాయంటూ కళ్ళబొల్లి మాటలు చెప్పి కాకమ్మ కథలే చెప్పిన, తెలంగాణ రాష్ట్రం వస్తే ఉద్యోగాలొస్తాయంటూ కళ్ళబొల్లి మాటలు చెప్పి కాకమ్మ కథలే చెప్పిన, కంటబడని దొరల మాట అంత ఉత్త ఝూటా మాట, కంటబడని దొరల మాట అంత ఉత్త ఝూటా మాట నమ్మబోయి మూగబోయిందా ఆర్టీసీ బస్సు నమ్మలేక ఆగిపోయిందా ఆర్టీసీ బస్సు నమ్మబోయి మూగబోయిందా ఆర్టీసీ బస్సు నమ్మలేక ఆగిపోయిందా ఆర్టీసీ బస్సు నల్లాని రోడ్డు మీద అందాల మేడ మధ్య, నల్లాని రోడ్డు మీద అద్దాల మేడ మధ్య సల్లంగా నిలబడిపోయిందా ఆర్టీసీ బస్సు సప్పుడే చెయ్యకపోయిందా ఆర్టీసీ బస్సు? సూర్యుడే చూడక ముందు తొలికోడి కూయక ముందు, సూర్యుడే చూడక ముందు తొలికోడి కూయక ముందు పల్లెల్నే లేపకపోయిందా ఆర్టీసీ బస్సు? హారనే మూగబోయిందా ఆర్టీసీ బస్సు? హారనే మూగబోయిందా RTC bus?
Hi friends, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.